ఈరోజు రాజకీయ చైతన్య సదస్సు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజకీయ చైతన్యం అనేటువంటిది ఎవరికి కావాలి, ఎవరికి చైతన్యం కావాలి అని చెప్పేసి తెలుసుకునే ముందు అసలు చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అంటే ఏంటంటే చాలా మంది రాజకీయంగా చైతన్య పడాలి, చైతన్యం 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 అంటారు. కానీ చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అంటే తనకి తాను ఎక్కడున్నాడో తెలుసుకోవాలి ముందు. అలాగే తన ఉనికి, ఆ సమాజంలో తన ఉనికి ఎక్కడుందో తెలుసుకోవడమే చైతన్యం. అది ఏ విషయంలో కావచ్చు, రాజకీయ పరం కావచ్చు, విద్యాపరం కావచ్చు, ఏ విషయంలో కావచ్చు, తన ఉనికి ఎక్కడ ఉందో, తనని తాను ఎక్కడ ఉన్నాడో తెలుసుకునడమే రాజకీయ చైతన్యం. అయితే ఈ రాజకీయ చైతన్యం అనేటువంటిది ఈ రోజున ఎందుకు మనం దీని గురించి చర్చించుకుంటున్నామంటే, 3 నెలలు దాదాపుగా మధ్యలో ఉన్న సమయం మనకి 3 నెలలు ఎన్నికలు రావడానికి. ఇక్కడి నుంచి మొదలెడతారు, దసరా వేషాలు వేసుకొని వస్తారు, పగటి వేషగాళ్ళు వస్తారు, చిలక పలుకులు పలుకుతారు, అరిచేతిలో వైకుంఠాన్ని చూపిస్తారు, హత్యవే జన్నత్ అన్నట్టుగా రకరకాల మాటలు చెప్తారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక అబద్ధాన్ని 1కి 4 సార్లు లేదా 10 సార్లు చెప్తే అది నిజమని నమ్మేస్తారన్నటువంటి ధీమా, ప్రజలు నమ్ముతారనేటువంటి నమ్మకం వాళ్ళకి. అదే విధంగా మనం కూడా ప్రవర్తిస్తున్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా సరే, గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, ఎన్నికలకి వెళ్లే ముందు వాళ్ళ మేనిఫెస్టో అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టోలో వాళ్ళు ఏమేమి అంశాలు ఇచ్చారనేటువంటిది చూసినట్లయితే కనుక తర్వాత వాళ్ళు మరలా ఎలక్షన్ కి మీ దగ్గర ఓటు కోసం వచ్చే ముందు ఎవరైనా సరే గతంలో వాళ్ళు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలేవి, అందులో ఎన్ని పూర్తి చేశారు, ఎన్ని హామీలు అమలు చేశారు అనేటువంటిది ప్రశ్నించే ధైర్యం మనం చెయ్యం. వాళ్ళకి తెలుసది, వాళ్ళు వస్తారు అంటే ఇది 5 సంవత్సరాలు ఒకసారి ఒక పరంపరగా ఇది మారిపోయింది తప్పించి, సో అలా లేకుండా మనం ఉండడమే రాజకీయ చైతన్యం. ఎందుకంటే ఇందాక సలీం బాషా గారు చెప్పారు, ఈ రోజున మన సమాజంలో అంటే మైనారిటీ సమాజం వచ్చేసి అక్షరాస్యత తక్కువ అని. వాస్తవం అది. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి 15 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం చూసినట్లయితే కనుక వాస్తవంగా అక్షరాస్యత అనేటువంటి మైనారిటీ అంటే ముస్లిం మైనారిటీ సామాజిక వర్గంలో చాలా తక్కువగా ఉండేది. వాళ్ళు ఏంటంటే చేతి వృత్తుల మీద లేకపోతే వ్యాపారం మీద ఆధారపడి బతికే వాళ్ళు. ఈ రోజున ఎలా ఉందంటే పరిస్థితి, మధ్యతరగతి కుటుంబం కావచ్చు, దిగువ మధ్యతరగతి కుటుంబం కావచ్చు, పేదవారు కావచ్చు, నోరు కట్టుకొని కడుపు కొట్టుకొని వాళ్ళ పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయించి చదివిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజున విద్య యొక్క ప్రాముఖ్యత ఏంటనేటువంటి ప్రతి సమాజం తెలుస్తుంది, మన సమాజం కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున వాళ్ళు ఎన్ని కష్టాలు పాలైనా సరే వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించాలని చెప్పేసి మంచి స్కూల్స్ లో మంచి కాలేజీలో జాయిన్ చేపిస్తున్నారు. ఎందుకు అంటే మన పిల్లల భవిష్యత్తు బంగారుమయం అవ్వాలన్న ఉద్దేశంతో మనం ఈ విధంగా చేస్తున్నాం. అంత బాగానే ఉంది, వాళ్ళని చదివిస్తాం. అయితే వాళ్ళు చదువుకున్న తర్వాత వారి భవిష్యత్తు బంగారుమయం కావాలంటే ఏం కావాలండి? ఉపాధి కావాలి. ఆ ఉపాధి అనేటువంటిది మీరు నేను కల్పించలేము. ఎవరు కల్పిస్తారంటే ఈ రాజకీయ నాయకులు వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కల్పిస్తాయి. కాబట్టి ఈ రోజున అంటే మరో 3-4 నెలల్లో రాబోతున్నటువంటి ఎలక్షన్ అనేటువంటిది ఎటువంటిదంటే మన భావితరాల భవిష్యత్ అనేటువంటిది ఆ ఓటు పరంగా ఆధారపడి ఉంది. ఈ రోజున రాష్ట్రంలో మైనారిటీలు అనేటువంటిది ప్రభుత్వాన్ని శాసించే స్థానంలో మనం ఉన్నాం. ఎందుకంటే మైనారిటీలు ఉన్నటువంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. ఈ నియోజకవర్గాల పరంగా చూసినట్లయితే కనుక ఈ రోజున మనం శాసించే పొజిషన్ లో ఉన్నాం. అందుగురించి మన ఓటు విలువ ఏంటో తెలుసుకొని ఎటువంటి వ్యక్తికి ఓటు వేయాలి అంటే ఏ పార్టీ వేయాలి అది మనం చెప్పలేము, ఎందుకంటే అది చెప్పకూడదు కూడాను. సో రాష్ట్రంలో ఎటువంటి నాయకత్వం కావాలి, స్థానికంగా మీకు ఎటువంటి నాయకుడు కావాలనేటువంటిది మీరు మీ యొక్క ఫస్ట్ చెప్పాను చైతన్యం, మీ ఉనికి మీ ఓటు విలువ అనేటువంటిది తెలుసుకొని మరి నిర్ణయం తీసుకోవాలి. ఈ చైతన్యం, ఈ అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఇక్కడ ఇంతమంది పెద్దలు హాజరయ్యి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులే కాదు, ఈ రోజున మీరు బయటకు వెళ్ళిన తర్వాత కూడా సమాజంలో తెలియజేయాల్సిన బాధ్యత ఈ రోజున ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ఒకసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు.